అందరికీ ఈ రోజు నేను మా చిన్న ఆడపడుచు ఇద్దరం కలిసి బంజారాస్లో ఎంతో ఫేమస్ అయిన జొన్న రొట్టెని అయితే చేస్తున్నాము. ప్రాసెస్ ఎలానో చూసేయండి.
Hi friends.
ఏ తను కర్రీ జోన్ కర్నీ.
చూడండి ఫ్రెండ్స్, మా అత్త వాళ్ళు జొన్న రొట్టె చేస్తున్నారు. అత్త, అత్త.
సో ఫైనల్లీ నేనైతే జొన్న రొట్టెని అయితే చేసేసాను. చూడండి.
ఎలా చేసిందో మా అత్తమ్మ చూడండి ఫ్రెండ్స్.
నేనైతే ఈ జొన్న రొట్టెని అయితే నేను ప్రిపేర్ చేశాను. మా చిన్న ఆడపడుచు వచ్చేసి
కాల్చుతుంది.
పెంక మీద అయితే జొన్న రొట్టెని అయితే వేస్తుంది. ఇప్పటికైతే 2 చపాతీస్ అయితే కాల్చాము నేను మా చిన్న ఆడపడుచు.
చూడండి.
టమాటా టమాటా మీడియా.